పేతురు చెప్తున్న మాట అపోస్తల కార్యము గ్రంథము రెండవ అధ్యాయము ముప్పై ఎనిమిదవ వచనము. అపోస్తల కార్యము గ్రంథము రెండవ అధ్యాయము ముప్పై ఎనిమిదవ వచనములో అంటున్నాడు పేతురు, మీరు మారు మనస్సు పొంది పాప క్షమాపణ నిమిత్తము ప్రతివాడును యేసుక్రీస్తు నామమున బాప్తిస్మము పొందుడి, అప్పుడు మీరు పరిశుద్ధాత్మను వరం పొందుదురు. ఇక్కడ అంటున్నాడు, అయ్యా మేము ఏం చేయాలి? వారు హృదయముల్లో నొచ్చుకొని, వారు హృదయములో పొడవబడిన వారై, సహోదరులారా మేమేమి చేతుమని పేతురును కడమ అపోస్తలులను అడిగినప్పుడు పేతురు ఈ విధంగా చెప్తూ ఉన్నాడు, మీరు మారు మనస్సు పొంది పాప క్షమాపణ నిమిత్తము ప్రతివాడును ఏం చేయాలంట? యేసుక్రీస్తు నామమున బాప్తిస్మము పొందుడి. బాప్తిస్మం పొందే ముందు ఏం చేయాలంట? మారు మనస్సు పొందాలి. మారు మనస్సు అనుభవంలోనికి రావాలి. మన మనస్సు మారి నూతనం అవ్వాలి. నూతనమైన మనస్సు మనకు రాకుండా, నూతనముగా మనం జన్మించకుండా, మనము నూతన సృష్టిగా చేయబడకుండా క్రైస్తవులము అవ్వలేము, క్రీస్తుని మనము కలిగి ఉండలేము. క్రైస్తవులకి ఉండవలసిన మొట్టమొదటి లక్షణం ఏంటంటే మారు మనస్సు అనుభవాన్ని వాళ్ళు కలిగి ఉండాలి. అప్పటి వరకు నీవు జీవించిన జీవితము, అప్పటి వరకు నీవు బ్రతికిన బ్రతుకు, అప్పటిదాకా నువ్వు మాట్లాడిన మాటలు, అప్పటిదాకా నువ్వు చేసిన క్రియలు అన్నీ కూడా మారిపోవాలి. కంప్లీట్ you turn తీసుకోవాలి. ఆ complete U turn one eighty degrees తిరిగిపోవాలి. అంటే ఇలా వెళ్తున్న నీ జీవితము కంప్లీట్గా ఇలా తిరిగిపోవాలి. నీ దిశ మారిపోవాలి, నీ గురి మారిపోవాలి, నీ నీ యొక్క మార్గము పూర్తిగా మారిపోవాలి, పూర్తిగా మారిపోవాలి. అప్పుడు నువ్వు క్రైస్తవుడివే. మారు మనస్సు పొంది పాప క్షమాపణ నిమిత్తము ప్రతివాడును యేసుక్రీస్తు నామమున బాప్తిస్మము పొందుడి అన్నాడు. ఈ రోజుల్లో మారు మనస్సు లేకుండా బాప్తిసం తీసుకుంటున్నారు. మారు మనస్సు అనుభవం లేకుండా బాప్తిసం కావాలంటున్నారు. ఎందుకు ఈ బాప్తిస్మము? మారు మనస్సు లేకుండా సంఘంలో సభ్యత్వం కోసం బాప్తిస్మము, పెళ్లి జరగాలంటే బాప్తిస్మము, ఆరోగ్యం కుదుట పడాలంటే బాప్తిస్మము, అప్పులు పోవాలంటే బాప్తిస్మము, సెంటిమెంట్ కోసం బాప్తిస్మము, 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 బాప్తిస్మము అని చెప్పి మారు మనస్సు లేకుండా బాప్తిసాలు తీసుకుంటూ ఉన్నారు. ఉపయోగం లేని బాప్తిసం, కేవలం స్నానం చేయటమే ఇది, అంతే. నీలో మారు మనస్సు లేకపోతే నువ్వు బాప్తిసం తీసుకుంటే నీళ్లతో తడపడుతున్నావు, సోపు లేకుండా స్నానం చేస్తున్నావు, అంతే, అంతకంటే ఏమి లేదు.
ఆ బాప్తిసం వల్ల ఏ ఉపయోగం కూడా లేదు. నీళ్ళల్లో మునిగి లెగుస్తున్నావు, అంతేగాని నీవు తీసుకున్న బాప్తిసానికి ఏ విలువ కూడా లేదు. నీలో మారు మనస్సు లేకపోతే. మారు మనస్సు పొంది పాప క్షమాపణ నిమిత్తము ప్రతివాడును యేసుక్రీస్తు నామమున బాప్తిసం పొందాలి అని చెప్తూ ఉంటే బాప్తిసం తీసుకోవడానికి రెడీ అయిపోతున్నారు. కొంతమంది ప్రత్యేకమైన స్థలాలు కాబట్టి అక్కడ బాప్తిసం తీసుకోవాలి. ఒకసారి గుండ్లకమ్మలో బాప్తిస్మాలు ఇచ్చారు. గుండ్లకమ్మలో బాప్తిసం, ఇది చారిత్రాత్మకమైన స్థలము, మళ్ళీ ఇక్కడ ఇస్తారా ఈరోజు వచ్చిన అవకాశం ఎందుకు పోగొట్టుకోవాలని చాలామంది వెళ్ళి బాప్తిసాలు తీసుకున్నారు. చరిత్రలో క్రైస్తవ క్రిస్టియన్ హిస్టరీలో లిఖించబడింది, సంఘ చరిత్రలో లిఖించబడింది. ఇదిగో గుండ్లకమ్మలో రెండు వేల రెండు వందల ఇరవై రెండు మంది బాప్తిసం తీసుకున్నారు. అలాంటి ప్రాముఖ్యమైన స్థలములో, అటువంటి ప్రత్యేకమైన స్థలంలో బాప్తిసం తీసుకోకపోతే ఎలాగా? ఇదిగో పలానా సంఘంలో మరి మీటింగులు పెట్టారు, పలాని స్థలంలో మీటింగులు పెట్టారు, అక్కడ బాప్తిసం ఇస్తున్నారంట, కాబట్టి వెళ్ళి బాప్తిసం తీసుకుందాం. యెరూషలేము యాత్రకు వెళ్ళినప్పుడు యేసుక్రీస్తు వారు ఈ యొక్క యొర్దాను నదిలో బాప్తిసం తీసుకున్నాడంట, నేను కూడా బాప్తిసం తీసుకుంటా. ఏ ఎందుకు ఆ బాప్తిసం? నీకు మారు మనసు ఉందా? పాప క్షమాపణ అనుభవం నీకుందా? లేదు. పాపాలు ఒప్పుకున్నావా? లేదు. బాప్తిసం కావాలి. వేస్ట్. చాలా మంది అనుకుంటున్నారు బాప్తిసం తీసుకున్నాను పరలోకానికి వెళ్ళిపోతున్నాను, అడుగు కూడా పెట్టనీడు దేవుడు, ఆ గుమ్మం దాకా కూడా రానీడు. బాప్తిసం నిన్ను పరలోకానికి తీసుకెళ్దు, మారు మనస్సు నిన్ను పరలోకానికి తీసుకుని వెళ్తుంది. మారు మనస్సు పొందాలి. మారు మనస్సు లేకుండా ఈ రోజుల్లో చాలా మంది బాప్తీసాలు తీసుకుంటున్నారు కాబట్టి బాప్తీసం తీసుకొని బూతులు ఆడుతున్నారు, బూతులు చూస్తున్నారు. బాప్తీసం తీసుకొని చెడు తిరుగులు తిరుగుతున్నారు. బాప్తీసం తీసుకొని లోకంలో లోకానుసారంగా బ్రతుకుతున్నారు, లోక సంబంధమైన క్రియలు చేస్తున్నారు. బాప్తీసం తీసుకున్న వాళ్ళే దేవునికి అవమానకరంగా బతుకుతున్నారు. ఎవడు చెప్పుకోమన్నాడు నిన్ను క్రైస్తవుడని? ఎవరు చెప్పుకోమన్నారు నిన్ను క్రైస్తవురాలని? ఏ నీలో క్రీస్తున్నాడా? ఎందుకు చెప్పుకుంటున్నావు నువ్వు? క్రీస్తుని కలిగి జీవిస్తున్నావా? జీవించినప్పుడు నీకు క్రైస్తవుడు అని చెప్పుకునే అర్హత ఎవరిచ్చారు? క్రీస్తు నీలో లేనప్పుడు నువ్వు క్రైస్తవుడు కాదు. క్రైస్తవ్యం అనేది ఒక మతము కాదు, గుర్తుపెట్టుకో. అదొక జీవన విధానం. అలా జీవించినప్పుడు you are not a Christian at all. నువ్వు ఎప్పటికీ క్రైస్తవుడు క్రైస్తవురాలు కాదు.